పోర్టులను ప్రైవేటీకరణ చేసే ఆలోచన లేదని శాసనమండలిలో మంత్రులు తేల్చి చెప్పారు. ప్రశ్నోత్తరాల వేళ వైసీపీ సభ్యుడు పండుల రవీంద్రబాబు కేంద్రం, రాష్ట్రంలో ఎన్డీఏ సర్కార్ అధికారంలో ఉంది కాబట్టి పోర్టులు ప్రైవేటీకరణ చేస్తారని అన్నారు. దీనిపై ఘాటుగా స్పందించిన మంత్రులు సత్యకుమార్ యాదవ్, అచ్చెన్న ఎవరి హయాంలో అదానీకి పోర్టులు కట్టబెట్టారో వైసీపీ సభ్యులు చెప్పాలని డిమాండ్ చేశారు.
పోర్టులు ప్రైవేటైజ్ చేయట్లేదు అన్నది మాత్రం doubtful sir. B J P is a partner of this government, కూటమి గవర్నమెంట్, డబుల్ ఇంజిన్ సర్కార్ ఇక్కడ రన్ అవుతుండగా ప్రైవేటైజం చేయను అన్నది మాత్రం చాలా తప్పు అనిపిస్తుంది సార్ నాకు. కంపల్సరీగా అవ్వదు అని క్లియర్ గా అన్సర్టన్ వర్డ్స్ లో మంత్రి గారు కమిట్ అవ్వగలరా హౌస్ లో?
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ప్రైవేటైజేషన్ కి అనుకూలంగా ఉన్న అర్థం వచ్చేలాగా మాట్లాడారు అధ్యక్ష. ఒక విషయం అర్థం చేసుకోవాలి అధ్యక్ష, ఈ మాట్లాడుతున్న వాళ్ళు అదానీకి పోర్టుని ఇచ్చింది ఎవరి కాలంలో ఇచ్చారు అధ్యక్ష? ఇక్కడ చెప్పాలి అధ్యక్ష. కాకినాడలో బలవంతంగా లాక్కొని పోర్టును తమ అస్మదీయులకు ఇచ్చింది ఎవరనే దానికి సమాధానం చెప్పాలండి అధ్యక్ష.
ఒక్క పోర్టుని ఈ రాష్ట్రంలో వచ్చి గత ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్కడైనా సరే గవర్నమెంట్ పోర్టుని వచ్చి ప్రైవేటైజేషన్ చేశారు అధ్యక్ష? ప్రైవేట్ లో ఉన్న పోర్టులను వచ్చి గవర్నమెంట్ తో కట్టించి ఇవాళ ఏదైతే మూలపట్నం ఉందో, ఏదైతే రామాయణపట్నం ఉందో, లేకపోతే మచిలీపట్నం అయితే అవి కడుతున్నారు అధ్యక్ష. దాన్ని మా మా సభ్యులు అడిగింది ఏంటి? వాటిని ఏమైనా ఎంత ఖర్చు పెట్టాము, దాన్ని ఎప్పుడు లోపల పూర్తి చేస్తారు, దాన్ని ఏమి ప్రైవేట్ ప్రైవేటైజేషన్ చేస్తారు ఆలోచన ఉందని అడిగారు. ఈ ప్రశ్నోత్తరాలు క్యాన్సిల్ చేసి పోర్టుల మీద వాటి మీద చర్చ పెట్టండి, పెట్టండి, మేము తయారుగా ఉన్నాం, మాకే అభ్యంతరం లేదు.
గౌరవ ప్రతిపక్ష నాయకులు మేమేదో ఎసెట్స్ అన్ని పెంచడానికి మేము కొన్ని నిర్ణయాలు తీసుకున్నామని చెప్పి ప్రతిపక్ష నాయకులు చెప్పారు అధ్యక్ష. అధ్యక్ష, రామాయపట్నం పోర్టుకి పద్దెనిమిది వందల అరవై ఐదు పాయింట్ ఏడు తొమ్మిది కోట్ల రూపాయలు మంజూరు చేశారు అధ్యక్ష. ఐదు సంవత్సరాల్లో నూట అరవై కోట్లు ఖర్చు పెట్టి మేము ఎసెట్స్ క్రియేట్ చేస్తున్నాం అంటే ఇది ధర్మం అధ్యక్ష. ఈ రోజు మచిలీపట్నం పోర్టు అధ్యక్ష ఏడు వందల నలభై నాలుగు కోట్ల అధ్యక్ష, ఒక పైసా ఖర్చు పెట్టలేదు. మూలపేట పోర్టు అధ్యక్ష పదకొండు వందల యాభై ఎనిమిది కోట్లకి రెండు వందల నలభై కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష. మీ అలవాట్లు మాకు లేవు, ఏవి కాంట్రాక్టుల్ని క్యాన్సిల్ చేయడం లేదు. మీరు విపరీతంగా రేట్లు పెంచి పది రూపాయలు అవ్వాల్సిన పని వంద రూపాయలు చేస్తే మళ్ళీ ఒక్కసారి ఏంటని రివ్యూ చేసుకొని మళ్ళీ దాన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఈ రోజుకైతే పాత కాంట్రాక్టర్లే పనులు చేస్తున్నారు. రెండవది ప్రైవేటైజేషను ఈ రోజు వరకు ఈ ప్రభుత్వం చేయలేదు. గత ప్రభుత్వం గత ప్రభుత్వం కృష్ణపట్నం కానీ విశాఖపట్నంలో ఉన్నటువంటి గంగవరం పోర్టు కానీ ప్రైవేటైజ్ చేసినటువంటిది గత ప్రభుత్వం. మా ప్రభుత్వం ఇంతవరకు అటువంటి ప్రయత్నం చేయలేదని ఈరోజు శాసన మండలిలో స్పష్టంగా సమాధానం చెప్తుంటే మరి రాజ్యసభ సభ్యులుగా కూడా ముందే ఊహించుకుంటున్నారు ఆయన, ఇది జరగదు, రేపు తప్పనిసరిగా చేసేస్తారు, కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోదు, ఇవన్నీ మీ ఊహల్లో మాట్లాడితే దానికి ఆన్సర్స్ ఉండవు. స్టిల్ ఈ రోజుకి ఆ ప్రయత్నం లేదు.